Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో అని చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ లేచి పూజ అది చేసేస్తానండి.
గురు పౌర్ణమి రోజు బాబా పారాయణం చేశాననేసి వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి.
మొన్న నేను
చూడని వాళ్ళైతే వెంటనే వెళ్ళి ఆ వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది. నేను అక్కడ పూజ చేశానండి. పూజ చేసి వీడియో అయితే అప్లోడ్ చేశానండి. దానికైతే ఒక మహానుభావుడు కమెంట్ పెట్టారండి. ఏమనంటే, వ్యాస పౌర్ణమి రోజు అల్లా మాలిక్ అని చెప్పుకుని బాబాగాడు అనేసి చాలా దారుణంగా మాట్లాడారండి. ఇప్పుడు దేవుడు సర్వాంతర్యామండి, ఒక్కలే ఉంటారు. మనం పిలిచే పిలుపు బట్టి ఉంటుందండి దేవుడు. అందరు దేవుళ్ళు ఒకటేనండి. మీ దేవుడు మా దేవుడు వీళ్ళు అని ఏమి ఉండదనమాట. నేనైతే అందరి దేవుళ్ళని మొక్కుతానండి. కానీ ఈ మహానుభావుడు మాత్రం ఏం చెప్పారంటే, ఆ రోజట వ్యాస పౌర్ణమి అంట, ఆ రోజు ఈ అల్లా మాలిక్ అనే బాబాగాడికి పూజ చేసి గర్వంగా చెప్పుకుంటున్నావు, సిగ్గుపడి చావు అని అన్నారనమాట. నేనైతే కమెంట్ని పట్టించుకోనండి. నన్నన్నా పర్వాలేదు, కానీ దేవుడండి చాలా ఉన్నత స్థానంలోని గొప్ప స్థానంలో ఉన్న దైవాన్ని అలా కించపరిచి మాట్లాడడం అయితే కరెక్ట్ కాదండి. మీకు నచ్చకపోతే వీడియో చూడడం మానేయండి, కానీ దేవుడు పూజ చేశాననేసి సిగ్గుపడి చావు అన్న కమెంట్ అయితే పెట్టడం కరెక్ట్ కాదు. అంత సిగ్గుపడాల్సిన పనేం అక్కడ లేదండి. పూజ చేసుకున్నామంటే మనశ్శాంతి కోసమని మీకు ఆ రోజు వీడియోలను కూడా చెప్పాను. ప్రశాంతత కోసం, దేవుడు మనకి ఏదో చేసేస్తారని కాదు, మన మనస్సు నిర్మలంగా ఉండి మన మనసు పవిత్రంగా మంచి కోరుకుంటే ఎప్పుడూ మంచి జరుగుతుందండి. ఆ మంచి మనసు రావడం కోసం మనం దైవ చింతన అనేది పెట్టుకుంటాము. దేవుడు అన్నది ఒక్కలే ఉంటారండి. మనం పిలిచే పిలుపు బట్టి ఉంటుంది. మనం ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఒకలేమో అల్లా అని పిలుస్తారు, ఒకలేమో శివ అని పిలుస్తారు, ఒకలేమో జీసస్ అని పిలుస్తారు. కానీ అందరి దేవుళ్ళు ఒకటేనండి. మనం పిలిచే పిలుపు బట్టి ఉంటుందండి. అది మన మనసులో ఉన్న నమ్మకం బట్టి ఉంటుంది. నేనైతే అందరి దేవుళ్ళు ఒకటే అని నమ్ముతాను. కానీ మీరు అలాగా దేవుణ్ణి గాడు అని సంబోధించడం నాకైతే నచ్చలేదండి. మీకు నచ్చపోతే వీడియో స్కిప్ చేసేసేయండి. అంతేగాని ఒక దైవ పూజ అంటే దైవ చింతనలో ఉన్న పూజ చేసిన దాన్ని నేను వీడియో పెట్టిన దానికి మీరు అలా బ్యాడ్ కమెంట్ పెట్టడం అయితే నాకు అస్సలు నచ్చలేదు. యాక్చువల్గా నేను ఆ కమెంట్ డిలీట్ చేద్దాం అనుకున్నాను, కానీ నలుగురికి తెలియాలి కదండి. మనం మొక్కుతున్నాము దేవుడిని అంటే ఒక నమ్మకంతో మొక్కుతామండి. చాలా నమ్మకంతో, ఎంతో ప్రశాంతత కోసం. దైవ చింతన అన్నది చాలా ప్రశాంతతనిస్తుంది. అది ఏ దేవుడైనా ఒకటేనండి. నేనైతే అలాగే నమ్ముతాను. నాకైతే చాలా కోపం వచ్చింది, కానీ ఇగ్నోర్ చేయాలి. సోషల్ మీడియాలో ఉన్నామంటే చాలా కామెంట్స్ వస్తాయి, అవన్నీ ఇగ్నోర్ చేయాలంటే నాకు దేవుణ్ణి అలా సంబోధించారనే చాలా కోపం వచ్చింది. సో ఇక్కడితోనైతే ఆ టాపిక్ని ఎండ్ చేసేస్తాను. మీరు కొంచెం తెలుసుకోండి ఎలా కామెంట్ పెట్టాలి అన్నది తెలుసుకొని పెట్టండి.
తర్వాత ఏంటంటే మొన్న మేము ఆ గురు పౌర్ణమి రోజే బాబా గుడికైతే వెళ్ళామండి. కరెక్ట్గా హారతి టైంకి వెళ్ళాము. ఎంత క్రౌడ్ ఉన్నారో మీకు ఆల్రెడీ వీడియోలో చూసే ఉంటారు. చాలా బాగున్నారండి. ఎంత జనాలు వచ్చారంటే చాలా జనాలు వచ్చారనమాట. మొత్తం హారతి అంతా అయ్యేంత వరకు అందరూ ప్రశాంతంగా దేవుణ్ణి అలా చూస్తూనే ఉన్నారు. ఒక అతను తీసుకొచ్చి వెండి కిరీటం పెట్టారనమాట. చాలా బాగుంది కదండి, అందంగా నిండుగా. ఆ తర్వాత ఏంటంటే హారతి ఇస్తున్న టైంలోనే సడన్గా అందరం ఒకసారి షాక్ అయిపోయామండి. ఎందుకంటే ఒక అమ్మాయి పాపం కళ్ళు తిరిగి పడిపోయింది అనమాట. అప్పటికే చాలా సఫకేషన్గా ఉంది, హాల్ అంతా నిండిపోయింది. ఈ బాబా గుడిలోనైతే చాలా పెద్ద హాలే ఉంటుంది, కానీ ఆ సఫకేషన్ వల్ల పాపం కళ్ళు తిరిగి పడిపోయింది అనమాట. ఏమో ఫాస్టింగ్ ఏమో చేసిందేమో మేబీ ఆ అమ్మాయి. మేమైతే ఒకేసారి వెళ్ళి వాటర్ తెద్దామా అంటే అసలు నడవడానికి కూడా ఖాళీ లేదండి, అంత రష్గా. అక్కడ చక్కగా పూజ అంతా అయిపోయిన తర్వాత కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. చూసారు ఎంత చెమటలు పట్టేసి ఒక్కొక్కరికేనో. చక్కగా స్వామి దర్శనం అయితే చేసేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇది నెక్స్ట్ డే అనమాట. మా హ్యాపీ దగ్గరికి వెళ్ళాము. నాకెందుకు కొంచెం డల్గా అనిపించింది. మా పొట్టిదాంతో కొంచెంసేపు ఆడుకుంటే నాకు కొంచెం రిలీఫ్ వస్తుంది అనేసి హస్బెండ్ అయితే తీసుకొని హ్యాపీ దగ్గర తీసుకొని వెళ్ళారు. ఈలోపు మమ్మీ వాళ్ళు కూడా సడన్గా వచ్చారండి. అంటే అందరిని ఒకేసారి చూస్తా ఉన్న హ్యాపీనెస్ అయితే వచ్చేసింది అనమాట. అది అంబ్రెల్లా కొనుక్కుందంట, అదే చూపిస్తుంది, బాగుందా అని అడుగుతుంది. అదే చూడండి, అంటే పిల్లలకి ఏంటో ఎగ్జైట్మెంట్, కొత్త వస్తువు ఏదైనా ఉంది అంటే అందరికీ చూపించేయాలి అన్న హ్యాపీనెస్ అయితే వాళ్ళకి ఉంటుంది. సో మేమైతే మంచిగా దాంతో టైం స్పెండ్ చేసి రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఆ తర్వాత ఏంటంటే మా పొట్టిదానికి అంతా బాగుంటుంది, మేము వెళ్ళిపోతున్నప్పుడు దానికి కొంచెం ఫీల్ అయిపోద్ది అనమాట. ఇక్కడ మీకు ఆల్రెడీ చూపించాను కదండి చిట్టిబాబు కోడిపులవని. ఇక్కడ ఏంటంటే ముందుగా టోకెన్ తీసుకోవాలి, ఇంకా క్రౌడ్ అయితే తగ్గట్లేదండి. బిర్యానీ అయితే బాగుంది, తీసుకున్నాము, చాలా టేస్టీగా ఉంది. రష్ అయితే మాత్రం మామూలుగా లేదండి, చాలా రష్ ఉంది. మేము ముందు వెళ్ళేటప్పుడు టోకెన్ తీసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు తీసేసుకున్నాము. ఆ తర్వాత ఏంటంటే ఆ ఫుడ్ తీసుకొని ఈవినింగ్ అయిపోయింది కదా, అప్పటికే 8:30 అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి కుక్ చేసేంత టైం లేదనేసి తీసుకొని పార్సల్ అయితే పట్టుకొని వెళ్ళిపోతున్నాము. అక్కడంతా చాలా రష్గా ఉందన్నమాట. సో తీసేసుకొని వెళ్ళిపోయి ముందు టోకెన్ తీసుకోవడం మంచిదైందండి. మేము వెళ్తున్నప్పుడు చూసామండి, అంటే కేర్ఫుల్గానే పట్టుకున్నారు, కానీ నాకు ఆమె పాపను పట్టుకునే విధానం అయితే చాలా భయమేసిందండి. ఈ మధ్యకాలంలో నేను 2 సార్లు చూసాను అనమాట. పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళండి, పడిపోతుందేమో అని భయం వేసిందండి కొంచెం చూడగానే. సో ఇక్కడతోనైతే వీడియో ఎండ్ చేసిన. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటా. నా ఛానల్ కొత్తగా చూసేంత వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching. See in the next vlog. Bye friends, take care.